మాజీ ప్రధాని ఇందిరాగాంధీని నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని ఏఐసిసి సభ్యులు రామ్రెడ్డి సర్వోత్తం రెడ్డి, congress పార్టీ రాష్ట్ర నాయకులు పోతా భాస్కర్ అన్నారు. మాజీ ప్రధాని దివంగత ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలోనే congress పార్టీ జిల్లా కార్యాలయం నందు పట్టణ congress ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడారు. మాజీ ప్రధాని దివంగత ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలోని congress పార్టీ జిల్లా కార్యాలయం నందు పట్టణ congress ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఏఐసిసి సభ్యులు రామ్రెడ్డి సర్వోత్తం రెడ్డి, congress పార్టీ రాష్ట్ర నాయకులు పోతు భాస్కర్ ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ ఇందిరాగాంధీ తీవ్రవాదుల తూటాలకు బలైపోయారని, దేశం కోసం తన ప్రాణాలను అర్పించారన్నారు. పేదరిక నిర్మూలన కోసం గరీబు హఠావో నినాదం ఇచ్చారని, దేశంలో పంటల ఉత్పత్తి పెంచడం కోసం హరిత విప్లవం, ఉద్యోగాల కల్పన కోసం పరిశ్రమల స్థాపన, బ్యాంకుల జాతీయీకరణ, భూ సంస్కరణలు వంటి అనేక పథకాలు తీసుకొచ్చారని అన్నారు. బంగ్లాదేశ్ విముక్తి కోసం పాకిస్తాన్తో యుద్ధం చేసిన ధీర వనిత ఉక్కు మహిళ ఇందిరాగాంధీ అని అన్నారు. ఈ కార్యక్రమంలో congress పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చకిలం రాజేశ్వరరావు, పట్టణ అధ్యక్షులు అంజద్ అలీ, యూత్ congress జిల్లా అధ్యక్షులు Elimineti Abhinav, market committee director Veeranna Naik, Dandu Maisamma temple chairman Tangella Karunakar Reddy, SC cell నాయకులు చింతమల్ల రమేష్, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ అబ్దుల్ రహీం, నాగుల వాసు, పందిరి మల్లేష్, కుందుమల్ల శేఖర్, రావుల రాంబాబు, ఆలెటి మాణిక్యం, తన్వీర్, గండూరి రమేష్, సిరివెల్ల శబరినాథ్, పంతంగి దశరథ, అన్నమయ్య, రాము, బొజ్జ సంజయ్, ఊట్కూరు దివ్య, కనుకు వెంకన్న, సాజిద్, అయూబ్ ఖాన్, దైదా రవి తదితరులు పాల్గొన్నారు.